గూడూరుని నెల్లూరు జిల్లాలో విలీనం చేయాలి అని గూడూరు డిఆర్డబ్ల్యూ కాలేజీలో ASA Ambedkar Student Association State President Sardar Shafi Haran ఆధ్వర్యంలో డిఆర్డబ్ల్యూ విద్యార్థినుల చేత సంతకాలు సేకరించడం జరిగింది. అలాగే గూడూరుని నెల్లూరు జిల్లాలో వెంటనే విలీనం చేయాలని స్టూడెంట్ చేత వాయిస్ కూడా తీసుకోవడం జరిగింది. ఇలాగే కొన్ని కాలేజెస్ లో సంతకాలు సేకరించి 4 రోజుల తర్వాత గూడూరు నడిబొడ్డులో ఉన్న టవర్ క్లాక్ సెంటర్ వద్ద ప్రజలందరి దగ్గర క్లాత్ బ్యానర్ మీద సంతకాలు సేకరించి టీడీపీ నాయకుల దగ్గర కూడా ప్రతి పార్టీ నాయకులు కూడా సంతకాలు సేకరించి దీనిని ఎమ్మెల్యే వర్యులు సునీల్ కుమార్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు నాయుడుకు చేర్చడం జరుగుతుందని సర్దార్ షఫీ తెలిపారు.
వన్ బై వన్ వచ్చేయండి అమ్మ.
గూడూరుని, గూడూరుని, గూడూరుని.
Good afternoon, my dear friends. ఈరోజు మనం గూడూరు నెల్లూరు జిల్లాలో ఎందుకు కలపాలని మాట్లాడుకుంటున్నాం. దానికి ట్రావెలింగ్ అనేది మనకి సేవింగ్స్ అవుతుంది. ట్రావెలింగ్ మనం తొందరగా వెళ్ళగలుగుతాం, మనీ కూడా సేవింగ్స్ చేసుకోగలుగుతాం. అండ్ టైం కూడా కాలేజ్కి వెళ్ళే వాళ్ళందరూ తొందరగా వెళ్తారు. Thank you.
Okay.
Good afternoon, all of you. గూడూరుని నెల్లూరులో కలపడం వల్ల మనకి ట్రావెలింగ్ అనేది సేవ్ సేవ్ అవుతుంది. ఇప్పుడు మా కాలేజ్ నెల్లూరు యూనివర్సిటీలో ఉంది. మాకు ఏమైనా అవసరం వస్తే తిరుపతికి వెళ్ళలేము. ఇంకా మనీ అనేది ట్రావెలింగ్ ఖర్చులు సేవ్ అవుతాయి.
మనల్ని తిరుపతి జిల్లాలో వేశారు కాబట్టి మనం ఏదైనా వర్క్ మీద వెళ్ళాలన్నా తిరుపతి జిల్లానే చాలా పెద్దది. మనం ఏ కార్యాలయానికి వెళ్ళాలన్నా మనకు అక్కడ తెలియదు కాబట్టి అదేదో నెల్లూరులోనే అంటే నెల్లూరు చాలా చిన్నది కాబట్టి నెల్లూరులో మనం త్వరగా వెళ్ళాలి. నెల్లూరులో అయితే త్వరగా తక్కువ జర్నీ ఉంటుంది. మనం ఎంత వర్క్ ఉన్నా త్వరగా కంప్లీట్ చేసుకొని మన పని మనం ముగించుకోవచ్చు. అదే తిరుపతి అయితే చాలా కష్టం అవుతుంది. చాలా మంది తిరుపతిలో ఎక్కడెక్కడ ఏ కార్యాలయాలు అంటే తెలియదు కాబట్టి మన గూడూరుని నెల్లూరులో కలపాలని కోరుకుంటున్నాను.
డిఆర్డబ్ల్యూ కాలేజ్ గూడూరులో ఒక కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. గూడూరుని నెల్లూరు జిల్లాలో విలీనం చేయండి అని చెప్పి అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ స్టూడెంట్స్ అందరి ద్వారా సంతకాలు సేకరించి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, శ్రీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చేరవేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో గూడూరులో ఉన్నటువంటి అతిపెద్ద కాలేజ్ డిఆర్డబ్ల్యూ కాలేజ్ నుంచి పాల్గొన్న స్టూడెంట్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ కానివచ్చు, తొందరలో మన యొక్క టవర్ క్లాక్ కాడ కూడా సంతకాల సేకరణ మొదటి సంతకం టీడీపీ వారి నుంచి తీసుకొని గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేంత వరకు మా పోరాటం ఆగదని అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్గా నేను కోరుకుంటూ, సర్దార్ షఫీ హరన్ నా పేరు. నా ఆధ్వర్యంలో కాకుండా ఇది ప్రజల ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమంగా అందరూ ఉపాధ్యాయులు, విద్యార్థులు, పబ్లిక్ తీసుకోవాల్సింది కోరుతున్నాను.